Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా wallpapers అండ్ మన ఫోన్లో ఉన్న యాప్స్ని కూడా మనము డిజైనింగ్గా మార్చుకోవచ్చు. సో మనకి తెలిసే ఉంటుంది, wallpapers మనము గ్యాలరీలో ఉన్న ఫొటోస్ని సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డౌన్లోడ్ చేసిన ఫొటోస్ని సెట్ చేసుకునేది మనకి అందరికీ వస్తుంది. సో ఈ wallpapers మనము మన ఫోన్లో ఉన్న apps కూడా డిజైనింగ్గా మార్చుకోవచ్చు. సో కొందరికి తెలియకుండా ఉండొచ్చు ఎలా మా ఎలా పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అనేసి. సో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. సో మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక సో తప్పకుండా కామెంట్ చేయాలి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఫస్ట్ అయితే మనము వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడే చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ సో ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయాలి. సో ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? సో వీడియో స్టార్ట్ చేసిన తర్వాత సెట్టింగ్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ అయితే చూడండి, మన ఫోన్ పేజ్ ఇలా ఉంది, apps కూడా ఇలా ఉన్నాయి కదా. సో ఇప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ థీమ్స్ అని ఉంది. సో థీమ్స్ అని ఉంది కదా, సో దాని మీద వచ్చేస్తే ఇలా మనకి హోమ్ పేజ్ అనేది, wallpapers పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది మనకి. సో ఇక్కడ రోల్ చేసేసేయండి. సో రోల్ చేస్తూ ఉంటే సో మనకి ఇవన్నీ సో పే చేయాలని చూపిస్తుంది కదా, చూడండి. సో ప్రతిదానికి మనము పే చేయాలి ఈ వాల్పరైస్ని మనం సెట్ చేసుకోవాలి అంటే. సో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఏ పేజ్ ఓపెన్ చేసినా మనకి ఇలాంటి ఇవన్నీ మనము సెట్ చేసుకోవాలంటే దీనికంతా మనము పే చేయాలి. ఇప్పుడు చూడండి, సో మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంతా ఉంటాయి. సో ఇవి చూస్తుంటే మనకి ఇవే సెట్ చేసుకోవాలి అనిపిస్తుంది, అంత డిఫరెంట్గా అనిపిస్తుంది. సో మనము కానీ పే చేయాలి దీనికి. సో సెకండ్ వాల్పరైస్లోకి వెళ్తే సో దీంట్లో కూడా అంతే, మనకి డిఫరెంట్ డిఫరెంట్ మనకి wallpapers అనేది మనకి కనపడుతుంది కదా. సో ఇవే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇలా మనము పే చేసి సో ఏంట్లో అయినా మనము సెట్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళినా అంతే. సో నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్ళినా సో మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా apps అనేది, apps కాదు, సో wallpapers అనేది మనకి చూపిస్తుంది. దీనికంతా మనము పే చేయాలి. ఇప్పుడు మనము ప్రీ ఇమేజెస్ని, ప్రీ వాల్పరైస్ని మనము సెట్ చేసుకోవాలంటే ఇక్కడ ఫ్యూచర్ అండ్ ట్యాప్ అని ఉంది కదా. సో పక్కన ఒక ఆప్షన్ ఉంది, ట్యాప్ అనే ఆప్షన్ మీద ఒత్తేసేయాలి. ట్యాప్ అనే ఆప్షన్ మీద ఒత్తేస్తే మనకి ఇట్లా ప్రీ ఇమేజెస్ అన్ని, ప్రీ వాల్పరైస్ అని మనకి చూపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ రోల్ చేసేసేయండి, మీకు ఎన్ని కావాలో అన్నీ చూపిస్తుంది. సో మనము నెట్ కనెక్ట్ చేసుకోవాలి దీనికి. మనము ఈ వాల్పరైస్ని మనం సెట్ చేసుకోవాలంటే నెట్ ఉండాలి. నెట్ కనెక్ట్ చేసుకొని ఈ వాల్పరైస్ని మనం సెట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ ఇలా రోల్ చేస్తూ ఉంటే మనకి సో ఎన్ని ఇమేజెస్ కావాలో అన్ని ఫ్రీ ఫ్రీ అని కింద కనపడుస్తుంది కదా. ఫ్రీ ఏవైనా సరే ఫ్రీ ఉంటే మనము ఏ ఏ వాల్పర్ అయినా మనము సెట్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇలా రోల్ చేసేసేయండి. ఒకటి మనము ఏదైనా ఎగ్జాంపుల్ సెట్ చేసి చూద్దాం. ఏదైనా సింపుల్ది ఒకటి నేను సెట్ చేస్తాను. ఇలా రోల్ చేసేసేయండి, ఏదన్నా ఒకటి మనము సెట్ చేసుకుందాం.
అంటే ఫ్రీ ఉంటే సో ఫ్రీ ఏ ఇమేజెస్నైనా సెట్ చేసుకోవచ్చు, పే ఉంటే మనం పే చేయాలి. ఇక్కడ ఫ్రీ ఒకటి ఇమేజెస్ ఉంది కదా, సో మనకి సింపుల్ డిజైన్ ఉంది అండ్ యాప్స్ కూడా మనకి కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది కదా, దీన్ని సెట్ చేసుకునేద్దాం, ఓకేనా. సో ఇక్కడ కింద డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ మీద వచ్చేసేయండి, డౌన్లోడ్ మీద వచ్చేసేయండి. సో మనకి కొంచెం టైం తీసుకుంటుంది, నెట్ స్లో ఉంటే కనుక, నెట్ ఫాస్ట్ ఉంటే సో త్వరగా త్వరగా అప్లై అయిపోతుంది, లేదంటే కొంచెం టైం తీసుకుంటుంది. ఇక్కడ అప్లై మీద వచ్చేసేయాలి. అప్లై మీద వచ్చేసినా అంతే, సో హండ్రెడ్ పర్సెంట్ అయ్యే వరకు ఉండాలి, టైం తీసుకుంటుంది నెట్ స్లో ఉంటే. సో మనకి ఇప్పుడు అప్లై అయిపోయింది. మనకి యాప్స్ మాత్రం కొంచెం డిజైనింగ్ కనపడుతున్నాయి చూడండి. మనకి ఫస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి యాప్స్. సో కొంచెం డిజైనింగ్గా కనపడుతున్నాయి కదా. సో మనకి సో చూడండి యాప్స్ మాత్రం చేంజ్ అయ్యాయి, నార్మల్ హోమ్ పేజ్ మాత్రం మనకి ఫస్ట్ ఉండిందే ఉంది. సో హోమ్ పేజ్ అండ్ మనకి యాప్స్ కూడా చేంజ్ అవ్వాలి అంటే సో మనము సెట్టింగ్స్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ ఒకటి నేను సెట్ చేసి చూపిస్తాను. టీమ్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒకటి నేను పే చేసేది ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ఇమేజెస్ మీద ఒత్తేసేయండి. ఇమేజెస్ మీద ఒత్తేస్తే ఇక్కడ పే ఉంది కదా, పే మీద ఒత్తేస్తే మనము పేయాలని, సో మనము అమౌంట్ని పే చేస్తే మనకి వాల్పేపర్ ఐని సెట్ చేసుకోవచ్చు. పే మీద తీసేయాలి. ఇలా పే మీద వచ్చేసిన తర్వాత మనము ఇలా కొన్ని సెట్టింగ్స్ సెట్ చేసుకోవాలి. పే చేస్తే కనుక మనము ఈ ఇమేజెస్ని మనము సెట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మనము ఫ్రీ ఇమేజెస్ని ఒకటి మన ఫోన్కి సెట్ చేసుకుందాం. హోమ్ పేజ్ అండ్ యాప్స్ కూడా మనకి డిజైనింగ్గా కనపడడానికి సేమ్ నేను అప్పుడే చూపించాను కదా, ట్యాప్ మీద వచ్చేసి మనకి ఇలా ఫ్రీ ఇమేజెస్ అన్ని మనకి చూపిస్తుంది. సో నాకు ఇక్కడ ఫస్ట్లోనే ఒకటి మంచిగా ఒక ఇమేజెస్ దొరికింది. సో ఇది బాగుంది కదా. సో చూడండి మనకి ఇలా ఫోన్ అంతా సెట్ అయిపోతుంది, ఇన్ని ఇమేజెస్ని చూపిస్తుంది కదా. సో దీన్ని అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత సో మనకి అప్లై అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయ్యే వరకు ఉండాలి, ఓకేనా. సో ఇప్పుడే చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ అయిపోవాలి, అప్పుడే మనకి ఇమేజెస్ అనేది సెట్ అవుతుంది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది కదా. ఇప్పుడు మనకి మన ఫోన్కి సెట్ అయిపోయింది. చూసారు కదా, మన హోమ్ పేజ్ అండ్ యాప్స్ కూడా మనకి డిజైనింగ్గా కనపడుతున్నాయి, సింపుల్ అండ్ నార్మల్గా కూడా కనపడుతున్నాయి కదా. సో ఇంతే మనము సింపుల్గా ఇలా వాల్పేపర్స్ని సెట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్యూట్ అనిపిస్తుందో. అండ్ సో మనకి హోమ్ పేజ్ కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. సో మనకి కాస్ట్లీగా కూడా కనపడుతుంది. మనం ఇలా ఫ్రీగా ఇమేజెస్ని మనం సెట్ చేసుకోవచ్చు ఫోన్లోనే. మీరు కూడా ఇంకా ఆలస్యం చేయకుండా మీ ఫోన్లో కూడా మీరు సెట్ చేసుకునేసేయండి, ఓకేనా. చూసారు కదా, సో ఇంత సింపుల్గా మీ ఫోన్లో ఇమేజెస్ని సెట్ చేసుకొని సో మీ ఫోన్లో యాప్స్ని కానీ సో మీ హోమ్ పేజ్ని కానీ అందంగా మార్చుకోండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి. అండ్ మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గైస్. Bye bye.